అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు శతభిషం పగలు మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు మరియు ఛత్రపతి శివాజీ జయంతి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలు. తిథి బహుళ సప్తమి పూర్తిగా. నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. యోగం వృద్ధి ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి ధ్రువం. కరణం భద్ర సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.